కర్నూలు ఈనాడు కార్యాలయంపై పాణ్యం ఎమ్మెల్యే కాటసాని అనుచరుల దాడిని ఖండిస్తున్నామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొన్న రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరులపై దుర్మార్గమైన దాడి, నేడు కర్నూలు ఈనాడు కార్యాలయంపై దాడి దుర్మార్గమని, పోలీసుల సమక్షంలోనే వైసీపీ ముఖాలు బీభత్సం సృష్టించడం రాష్ట్రంలోని అరాచక పాలనకు అద్దం పడుతుందని, వైసీపీ ముఖాల అరాచకాలపై జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి వర్గీయులు ఇవాళ సాయంత్రం పెద్ద ఎత్తున దుర్మార్గంగా దౌర్జన్యం చేయడాన్ని సిపిఐ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పాల్గొన్న సభలో అనంతపురం రాప్తాడు దగ్గర పెద్ద ఎత్తున దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన దాడి చేస్తే ఆ వ్యక్తి ఇవాళ హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అది మరొక ముందే మళ్ళీ ఇక్కడ కర్నూలులో ఈనాడు కార్యాలయం పైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా బీభత్సం సృష్టించి భయభ్రాంతులకు గురి చేశారు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. జర్నలిస్టులపైన, పత్రికా కార్యాలయాలపైన, ఫోటోగ్రాఫర్లపైన నీ అనుయాయులందరూ విచ్చలవిడిగా దౌర్జన్యకాండ సాగిస్తూ ఉంటే తగుదునమ్మ అంటూ నీవు ఒక్క మాట కూడా మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయి మాదిరి ఉన్నావు. ఇది సరైంది కాదు. ఇంతకు ఇంత అనుభవిస్తావు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకో. ఈ దౌర్జన్య దౌర్జన్యాలన్నీ కట్టిపెట్టు. ఇవాళ నీకు పోగాలం దాపురించింది కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నావు. ఇది సరైంది కాదు. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ దుశ్చర్యను ఖండించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.